హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రోజున రావడం అయితే జరిగింది. అలాగే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రేపు పద్దెనిమిదో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని ఇప్పటికే చాలామంది మన రైతులైతే అడుగుతున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయని మనలో చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఎకరానికి ఆరు వేలు ఇస్తున్నారా లేదా ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారా అని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అలాగే ఈ రోజున వచ్చేసి ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది, ఎన్ని ఎకరాలకు వచ్చింది అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి.
ఆ.
కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ తెచ్చి చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సార్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి మనకైతే ఏదైతే రైతు భరోసా యాసంగి పంటకి అయితే ఇచ్చారో మరి కొంతమంది రైతుల ఖాతాలో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి కొంతమందికి అయితే అస్సలు అయితే ఇవ్వలేదండి. సో దాని గురించి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకు తెలిసిందే కదా. సో నిన్న కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. ఈ రోజున కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు అయితే పంపడం అయితే జరిగింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి ఈ రోజు రెండు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. నిన్న ఒక ఎకరం కలిగిన రైతులకైతే వచ్చింది. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఎకరాల లోపు ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఒకవేళ రెండు ఎకరాల నుంచి పై ఉన్న వారికైతే అస్సలు ఒక రూపాయి కూడా అయితే రాలేదని చాలామంది అంటున్నారు. అది వాస్తవమే అండి. ఈ రోజున వచ్చేసి చాలా మందికి అయితే ఇప్పటికి ఏదైతే మనమైతే వీడియో అయితే చేస్తున్నా ఆ సమయాన్ని కూడా చాలా మంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయని చెప్తున్నారు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో డబ్బులు అయితే వచ్చింది కాబట్టి రేపటి రోజున కూడా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదే విధంగా వచ్చేసి ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు పంపిణీంచడం జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న అందరు రైతులకైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే యాసంగి పంట కూడా కొంతవరకు అయితే ఆపేశారు కదా, ఆ డబ్బులు కూడా మనకైతే ఆరు నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రాలేదు. ఆ డబ్బులు కూడా ఈసారి కలిపి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం అంటూ మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చాయో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.